బాక్స్ లెక్కనే ఇస్తున్నారు, తూకాల లెక్కనైతే కాదు. బాక్స్ వచ్చేసి వెయ్యి రూపాయలు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నిన్నైతే మనకి పర్లేదు మంచిగానే లాభం వచ్చింది కదా, అందుకే తాపత్రయంతో ఈ రోజు కూడా తొందరగానే బయలుదేరాం మార్కెట్కి. తక్కువ రేట్లో క్వాలిటీ ఉన్న సరుకు దొరికినప్పుడు మనకు మంచిగా అవుతుంది వ్యాపారం. ఈ రోజు అయితే మనం పండ్ల మార్కెట్లో కన్నా ముందు కూరగాయల మార్కెటే చూస్తున్నాం. ఎందుకంటే అటు సైడ్ దారి ఫుల్గా క్లోజ్ అయిపోయింది, ఏదో చిన్న గొడవ జరుగుతుంది, పొయ్యకైతే లేదు. అందుకే నేనైతే ఇక్కడే దారిలోనే దిగేస్తున్నాను. మా వారైతే ఇంక అట్లే ముందుకు వెళ్ళిపోయినారు పండ్ల మార్కెట్లోకి. టమోటా రేట్ అయితే బీభత్సంగా పడిపోయింది అసలు. మామూలుగా దడాల ప్రకారం తీసుకుంటే దడం వచ్చేసి నలభై రూపాయలు, అంటే మూడు కేజీలు వస్తుంది దడానికి. అదే బాక్స్ లెక్కనైతే కనుక వంద రూపాయల నుంచి మొదలవుతుంది, రెండు వందల యాభై దాకా కూడా ఉంది. అంటే క్వాలిటీని బట్టి అనమాట, ఒకటో నంబర్ రెండో నంబర్ అని వస్తాయి కదా, అట్లా క్వాలిటీని బట్టి రేటు మారుతుంది. వంకాయ కూడా రేటు తగ్గిపోయింది. వంకాయ, మిర్చి, టమాటా మూడు అయితే చాలా తక్కువ రేట్ అయిపోయింది. టమాటా రేటుకి వచ్చేసింది. అది కూడా దడాల ప్రకారం అయితే కనుక ఫస్ట్ క్వాలిటీ అయితే దడం వచ్చేసి యాభై రూపాయలు. అదే మనం బాక్స్ లెక్కన సంచుల లెక్కన తీసుకుంటే కనుక ఇంకొంచెం రేటు తగ్గుతుంది క్వాలిటీని బట్టి. మిర్చి రేట్ అయితే మామూలుగానే ఉంది. ఇంతకుముందు అయితే దడం యాభై రూపాయలు ఉండింది. ఈ రోజు అయితే నలభై, యాభై, అరవై నడుస్తుంది. అంటే రకాలు ఉంటాయి కదా, కడ్డీకాయలు, కారం కాయలు అని చెప్పేసి అట్లా రకాన్ని బట్టి రేటు మారుతుంది. మామూలుగా అయితే నేను హోల్సేల్ మార్కెట్లో కూరగాయలు కొనను, ఎప్పుడో ఒకసారి రేట్ తక్కువ ఉన్నప్పుడు కేజీ తీసుకుంటాను అంతే. ఈరోజు అయితే టమోటాలు తీసుకున్నాను ఒక దడము, నా ఒక్కదానికే కాదు వేరే వాళ్ళకి కూడా కావాల్సిందే, అందుకే కొన్నాను. మబ్బులో తీసే వీడియోకి తెల్లగా అయిన తర్వాత తీసే వీడియోకి ఎంత తేడా ఉంది చూడండి అసలు. పప్పాయి పండ్ల స్టాక్ అయితే తక్కువగానే వచ్చింది ఈరోజు. కేజీ ఇరవై ఐదు రూపాయలు చెప్తున్నారు. మనం తొందరగా వచ్చేది ఈ సరుకు కోసం, సరుకు ఫ్రెష్గా ఉండేది దొరుకుతుంది అని. కానీ మనం తొందరగా వచ్చినా కూడా ఒక్కోసారి ఇట్లా అవుతుంది. ఈ మామిడి పండ్లు అయితే పెద్దగా క్వాలిటీ అయితే లేవు, కాకపోతే బాక్సుల లెక్కన ఉందన్నమాట. బాక్స్ వెయ్యి రూపాయలు చెప్తున్నారు. మొత్తం కూడా ఎక్కువ డ్యామేజే ఉన్నాయి దాంట్లోన. ఈరోజు మార్కెట్లో సరుకు అయితే పెద్ద మొత్తంలో ఏం లేదు, మామూలుగానే ఉంది. అవే యాపిల్స్, దానిమ్మ దానిమ్మ కూడా తక్కువగానే ఉంది, పెద్ద మొత్తంలో అయితే లేదు. మామూలుగా ఇంకా చిన్న గల అవి కూడా తక్కువగానే వచ్చినాయి. మనమైతే పప్పాయి పండ్లు ఒక పది కేజీలన్నా తీసుకుందాం అనుకున్నాం, కానీ మనకైతే సరుకు ఏం దొరకలేదు. ఎందుకంటే అన్ని కూడా అమ్ముడిపోయినాయి, మిగతావన్నీ పచ్చగా ఉన్నాయి. మార్కెట్కి వచ్చి ఒట్టి చేతులతో వెళ్తే బేజారు అయిపోతుంది అనమాట. అందుకే ఇంక పప్పాయి పండ్లు అయితే కనుక ఒక మూడు కాయలు తీసుకున్నాం. కొనడానికి అయితే మనకు సరుకు ఎక్కువ మొత్తంలో లేదు అక్కడ, ఎందుకంటే మంచిగుండే సరుకు అంతా కూడా అయిపోయింది కదా. మనం ఆ పచ్చకాయలు ఇరవై ఐదు రూపాయలు కేజీ పెట్టి తీసుకున్నా కూడా ఆ రోజు అమ్ముకోలేము, అవి కొంచెం పండు అయ్యే వరకు మనం అట్లే పెట్టుకోవాల్సి వస్తుంది. మనం చేసే చిన్న వ్యాపారంలో పచ్చి సరుకు తీసుకొచ్చి దాన్ని స్టోర్ చేసుకొని అమ్ముకోవడం అంటే అవ్వని కథ, ఎందుకంటే కలర్ చేంజ్ అయిపోతుంది. మనమైతే కనుక అరటి పండ్ల మండిలోకి పోలేదులేండి, ఎందుకంటే ఈ రోజు కూడా బయట వాళ్ళకే చెప్పినాము. కాకపోతే అంత తొందరగా మనం మార్కెట్కి రావడానికి కారణం అయితే పప్పాయి పండ్లు దొరుకుతాయని ఆశతో వచ్చినాము. కానీ సరుకు తక్కువ మొత్తంలో వచ్చింది. నేను చిన్న గేట్ అని చెప్తాను కదా, ఇదే అనమాట చిన్న గేటు. మనం ఇప్పుడు మార్కెట్లో నుంచి బయటకు వెళ్తున్నాము. రోజు మార్కెట్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడే నేనైతే బండి పెట్టే చోట మొత్తం కూడా క్లీన్ చేసేసి వస్తాను. ఎందుకంటే క్లీన్ లేకపోతే కనుక కస్టమర్స్ ఎక్కువసేపు నిలబడలేరు అనమాట. మెయిన్ కస్టమర్స్ అనే కాదు, ఎవరైనా అంతే కదా, ఫస్ట్ నీట్నెస్ చూస్తారు. కాబట్టి కొంచెం వ్యాపారం చేసే చోట మనం నీట్గా పెట్టుకోవడం మనకే మంచిది. ఎనిమిది గంటల కల్లా నేనైతే బండి దగ్గరకు వచ్చేస్తున్నాను. ఇంకా బోనుగా అయితే అవ్వలేదు, పప్పాయి పండ్లు అయితే ఒకటి కూడా ఇంకా పోలేదు. తొందరగానే వచ్చిన నేను బండి దగ్గరికి. ఈరోజు సరుకు అయితే ఏం బాగోలేదు.
ఇది వచ్చేసి రెండో నెంబర్ది తీసుకున్నాం ఈరోజు కూడా. మన టైం అట్లా ఉంటుంది, వస్తే ఒక్కొక్కసారి మంచిగా వస్తుంది సరుకు. ఈరోజు అయితే బాగుంది, కాకపోతే అన్నీ కూడా చిన్న సైజు ఉన్నాయి, మచ్చలు ఎక్కువ ఉన్నాయి. మెయిన్ కస్టమర్కి నీట్గా కనిపించాలి మాలు. మార్కెట్లో చూస్తే మనకు ఆ సరుకు ఆ రేటు కుదరట్లేదు. ఇక్కడ మధ్యవర్తుల ద్వారా తెప్పించుకుంటే ఒక రోజు మంచిగా వస్తుంది, ఒక రోజు ఇట్లా వస్తుంది. ఒక నాలుగైదు గుచ్చులు మాత్రమే కొంచెం పెద్ద సైజు వచ్చినాయి అనమాట. అందులో పూర్తి పెద్ద సైజు ఒకటి వచ్చింది, ఇంక మిగతావన్నీ కూడా మీడియం సైజు ఉన్నాయి. ఈ రోజు అయితే కనుక ఇంక యాభై రూపాయలు ఫిక్స్ అవి. ఈ చిన్న సైజు అయితే కనుక నలభై రూపాయలు ఫిక్స్. ఇంక వీడని యాభై రూపాయలు అని చెప్తే నిలబడకుని కూడా నిలబడరు కస్టమర్, ఎందుకంటే పూర్తి చిన్న సైజు వచ్చేసినాయి. పదకొండు గంటలు అయినా కూడా మనదైతే వ్యాపారం ఏం ఫాస్ట్ మూమెంట్ అయితే లేదు. ఒక రెండు డజన్లు వెళ్ళినాయి అంతే. ఈ పప్పాయి అయితే కనుక తేవాలా వద్దా అన్నట్టుగా తెచ్చిన మురిక సైడ్కు ఉండాలి అన్నట్టు. నిన్న కూడా రెండో నెంబర్ బాక్స్ తీసుకున్నాం, కానీ సరుకు అయితే నిన్న బాగుండింది, పర్లేదు. కాకపోతే ఈరోజు పూర్తి చిన్న సైజు ఉన్నాయి కాబట్టి జనాలు ఆగట్లేదు. మనం ఎంత రేటు పెట్టి ఒకటో నెంబర్ బాక్స్ తీసుకొచ్చినా కూడా జనాలు అయితే కనుక పాత రేట్లకే కావాలంటారు. అందుకే ఈ మధ్యన అయితే మనం ఎక్కువగా రెండో నెంబర్ బాక్స్ తీసుకుంటున్నాము.
పొద్దున్నంతా
పొద్దున్నంతా ఏం వ్యాపారం లేదు కదా, మధ్యాహ్నం ఎట్లా ఉంటుందో ఏమో అనుకున్నాను. నేనైతే ఇంకా రెండున్నర కల్లా బండి దగ్గరకు అయితే వచ్చేస్తున్నాను. రెండు పప్పాయి పండ్లు అయితే అయిపోయినాయి, ఒకటి మాత్రం మిగిలింది. ఈ అరటి పండ్లు మాత్రం అస్సలు పోవట్లేదు, పూర్తిగా డల్ అయిపోయింది. తక్కువ రేటు పెట్టి సరుకు తీసుకొచ్చినప్పుడు అయితే పెద్దగా బార్గెన్ ఉండదు కస్టమర్స్ దగ్గర, ఎందుకంటే మనం ఒక రేటు చెప్తాం, వాళ్ళు తగ్గించమంటారు, అప్పుడు ఈజీగా ఇచ్చేయచ్చు. అదే మనం క్వాలిటీ ఉన్న సరుకు తీసుకొస్తే వాళ్ళు అడిగే రేట్లకి ఇవ్వడానికి మనసు రాదు. ఎందుకంటే యాభై రూపాయల కన్నా తక్కువ ఇచ్చినామంటే కనుక ఖచ్చితంగా లాస్ అవుతుంది ఒకటి నెంబర్ బాక్స్ తీసుకున్నప్పుడు. ఎందుకంటే నాలుగు వందల పైనే పడుతుంది మనకు ఒకటి నెంబర్ బాక్స్. ఎంత క్వాలిటీ మెయింటైన్ చేద్దామన్నా వ్యాపారం అయితే అసలు సహకరించట్లేదు. మొన్న అయితే నేను ఒక్కదాన్నే వెళ్ళాను, వ్యాపారం చేశాను, కానీ వీడియో పెట్టలేదని చెప్పాను కదా. ఒకటో నెంబర్ బాక్స్ తీసుకొచ్చిన, వేరే ఐటమ్ అయితే ఏం తీసుకురాలేదన్నమాట. పప్పాయి పండ్లు తీసుకుందామన్నా కూడా ఆ రోజు అయితే ఆ రోజు కూడా సేమ్ ఈ రోజు లాగానే రేట్ ఎక్కువ ఉండింది, అందుకే తేలేదు. బరే నూట ఎనభై రూపాయలు వచ్చింది ఆ రోజు. కొంచెం బాధ అయ్యింది అనమాట నాకు, ఎందుకంటే ఆయనకే హెల్త్ బాగోలేక నేను ఏదో వస్తుంది కదా కూల్ అని చెప్పి మార్కెట్కి అంత తొందరగా పోతే అసలు కనీసం ఒక మూడు వందలు కూడా రాలేదు ఒకటో నెంబర్ బాక్స్ తీసుకొచ్చి. అందుకే ఫిక్స్ అయిపోయినాం, కొద్ది రోజులైతే రెండో నెంబర్ బాక్సే మెయింటైన్ చేయాలి అని.
ఎటు
తిరిగి మధ్యాహ్నానికల్లా సగం సరుకు అయితే మనకు ఖాళీ అయిపోవాలి, ఎందుకంటే పొద్దునున్న తాజాదనం సాయంత్రానికి ఉండదు పండ్లకి. అంటే వ్యాపారంలో కొంచెం మంచిగా లాభం వస్తూ ఉంటే ఏమనిపించదు. ఈ మధ్యకాలంలో అయితే కనుక నిన్నే మనకు కొంచెం మంచిగా లాభం వచ్చింది. ఇంక వ్యాపారం అయితే ఈ రోజు కూడా చాలా డల్ అయిపోయింది.
చాలా
చాలా వరకు అయితే కనుక ఇట్లా వ్యాపారాలు డల్ ఉన్నప్పుడు కొంచెం గ్యాప్ ఇస్తారు, లేదా రీప్లేస్మెంట్ business చేస్తారనమాట. మనకు మాత్రం ఇదే ఆధారం. ఏంటంటే మెయిన్గా మా వారైతే ఒప్పుకోరు వేరే business ఏదైనా స్టార్ట్ చేస్తామా అంటే. మనం ఫస్ట్ నుంచి ఇదే చేస్తున్నాం, ఏది మనకు అనుకూలం, మన చేతిలో వ్యాపారం ఏదైతే మనకి ఎక్స్పీరియన్స్ ఉంటుందో అదే చేయాలంటారు. నాకు మాత్రం ఇట్లా వ్యాపారం డల్ అయినప్పుడు కొత్త కొత్త ఐడియాలు మైండ్లో అలా అలా తిరుగుతూ ఉంటాయన్నమాట. కట్ పీస్ business చేద్దాం లేదా జ్యూస్ business స్టార్ట్ చేద్దామని ఆలోచిస్తాను. కాకపోతే ఆయన సపోర్ట్, ఆయన పర్మిషన్ లేకుండా అయితే బలవంతంగా ఏది కూడా నేను చే నేను చేయని పని. అంటే ఆయన మాట జవదాటను అనమాట business విషయంలో మాత్రం. ఈ పండ్ల వ్యాపారం ఎట్లా అంటే కనుక అయితే మంచిగా అవుతుంది, లేకపోతే లేదు. ఒకవేళ కూరగాయలు అయితే కనుక రేపటి రోజున లేదా మర్నాడు అమ్ముకోవచ్చు అనుకోవడానికి. ఇవి పండ్లు కాబట్టి ఖచ్చితంగా రోజు సరుకు రోజు అమ్మేసేయాలి. సరుకు ఎక్కడ మిగిలిపోతుందా అని భయపడ్డాను. మా ఆయన అయితే కనుక తొమ్మిది గంటలకు బండి తోసుకొచ్చినారు. పండ్లు అయితే అన్న అమ్మేస్తున్నారు, ఎక్కువ తక్కువ రేటుకి వేసేస్తున్నారు. ఎందుకంటే సరుకు ఏం బాగాలేదు కదా ఈరోజు. మొత్తం పెట్టుబడి ఖర్చులు పోను మనకైతే ఈరోజు మూడు వందల ఇరవై మిగిలింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.